నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. వైసీపీ శవరాజకీయాలపై అనకాపల్లి జిల్లా ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ నిప్పులు చెరిగారు. నెల్లూరు ఘటనకు వైసీపీ రాజకీయ రంగు పులమడం సరికాదని, చేతనైతే అభివృద్ధికి సహకరించండి, లేదంటే మౌనంగా ఉండాలని ఆయన వైకాపా నేతలకు సలహా ఇచ్చారు. వైకాపా తీరును ప్రజలు గమనిస్తూనే ఉన్నారని విజయ్ కుమార్ అన్నారు.
మాట్లాడదలుచుకుంటే ఇదిగో నేను మంత్రిని చేశాను, నేను ఎమ్మెల్యేని చేశాను, నేను ఈ ప్రాజెక్ట్ తెచ్చాను, నేను ఇది చేశాను, నేను ఇది చేశాను అని చెప్పుకోండి. అలా ప్రజల దగ్గరికి వెళ్ళండి. మేము వచ్చినప్పుడు ఇన్ని చేశాము, మీ వీళ్ళు ఏమీ చేయట్లేదు, మేమే కరెక్ట్ అని చెప్పుకోండి, తప్పులేదు. కానీ క్యాస్ట్ని ఎత్తి రాజకీయాలు, అలాగే శవాల దగ్గర రాజకీయాలు, బతుకాయల దగ్గర రాజకీయాలు చేయాల్సిన అవసరమే ఉంది. వాటిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయాల్సిన దౌర్భాగ్యం ఎందుకు వచ్చింది? మీరు పోటీ పడండి మాతో. మేము ఈరోజు గూగుల్ తెచ్చాం, మీరేం తెచ్చారు చెప్పండి. మొత్తం విశాఖపట్నంలో 2019-24 మధ్యలో అప్పుడు ఉన్న కంపెనీలందరినీ బయటికి తోసేశారు కదా, IT మొత్తాన్ని పడుకోబెట్టేశారు కదా. ఎవరికి తెలియదా? ఇక్కడ ప్రజలకు తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. IT మొత్తం IT park లో ఉన్న, రుషికొండలో ఉన్న IT పార్కులు అన్నింటినీ ఖాళీ చేయించారు. చేయించారా లేదా మీరు చెప్పండి. ఈ రోజు మేము పెద్ద పెద్ద కంపెనీలన్నీ తీసుకొస్తుంటే ఏం మాట్లాడాలో తెలియక ఏది పడితే అది మాట్లాడతానంటే అలా కష్టపడుతున్నాం, ఒక్కొక్క కంపెనీ దగ్గరికి వెళ్తున్నాం, తీసుకొస్తున్నాం. మీరు దానికి తట్టుకోలేని పరిస్థితి. మీకు ఆ మనస్తత్వం ఉండదు, ఎందుకంటే మీకు ఆ విజనే ఉండదు. మీకు ఎంతసేపు మీరు మరి దావోస్ వెళ్ళాం కదా, అక్కడ చలి ఎక్కువ ఉంటది, కోటు పట్టుకోవాలా, స్నానం చేయకపోతే సెంట్ వేసుకోవాలా, ఇవి మీరు మాట్లాడుకుంటారు. ఈ మీకు ఆలోచన. దావోస్ వెళ్తే ఏం తినాలా, అక్కడ ఎలా బతకాలా, ఏం కోటు వేసుకోవాలనేది మీ ఉద్దేశం. దావోస్ వెళ్తే ఏ కంపెనీతో మాట్లాడాలా, ఎలా మాట్లాడాలా, ఏ కంపెనీని ఎలా తీసుకురావాలా అనేది మా ఉద్దేశాలు. మా ఉద్దేశానికి, మా ఆలోచన విధానానికి, మీ ఆలోచన విధానానికి చాలా తేడా ఉంది.